Warangal జిల్లాలో మామునూరు ఎయిర్పోర్టు కోసం ఎకరానికి 5 కోట్లు ఇస్తేనే భూములు ఇస్తామని భూబాధితుల సర్వే కోసం మంగళవారం వచ్చిన అధికారులకు తెగేసి చెప్పారు. ఈ సందర్భంగా భూ సర్వేకు వచ్చిన అధికారులను రైతులు నిలదీశారు. అధికారులు గో బ్యాక్ గో బ్యాక్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వరంగల్ నెక్కొండ రహదారిపై గుంటూరుపల్లిలో ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆందోళనకారులను అడ్డుకున్నారు. ఈ సంఘటనకు దారితీసిన పరిస్థితులు ఇలా ఉన్నాయి. వరంగల్ నెక్కొండ ప్రధాన రహదారిపై గుంటూరుపల్లిలో మామునూరు ఎయిర్పోర్టు కోసం భూములు కోల్పోతున్న రైతులు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆందోళన చేపట్టారు. Go back go back go back అంటూ సర్వేకు వచ్చిన అధికారులను ఉద్దేశించి రైతులకు తమ నిరసన వ్యక్తం చేశారు. ఎకరానికి 5 కోట్లు ఇస్తేనే భూములు ఇస్తామని రైతులు అధికారులకు తెగేసి చెప్పారు. అధికారులు ఎంతగా సర్ది చెప్పిన రైతులు ససేమేరనడంతో 253 ఎకరాలకు భూ సర్వేకి వచ్చిన ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, ఖిలా వరంగల్ తహసీల్దార్ నాగేశ్వరరావుతో పాటు మరికొంతమంది అధికారులు సర్వే చేయకుండా వెళ్లిపోయారు. గతంలో మంత్రి కొండా సురేఖ, స్థానిక MLA Revuri Prakash Reddy, collector doctor Satyasarada, RDO Satyapal Reddy రైతులతో మాట్లాడినప్పుడు భూమికి బదులు భూమి ఇప్పిస్తామని, భూములు కోల్పోతున్న రైతులకు నష్టం కలగకుండా పరిహారం అందిస్తామని భరోసా ఇచ్చారు. గుంటూరుపల్లి నుంచి మామునూరు సమీపంలో బైపాస్ రోడ్డు వేయిస్తామని రైతులకు మాట ఇచ్చారు. వారిచ్చిన మాటలు నమ్మిన రైతులు భూములు ఇచ్చేందుకు అంగీకరించారు. ఇప్పుడు అదే ప్రజాప్రతినిధులు, అధికారులు పరిహారంకు ఎకరానికి ఇంత ఇస్తామని హామీ ఇవ్వకుండా గుంటూరుపల్లి నుంచి మామునూరుకు బైపాస్ రోడ్డు వేసేది లేదని చెప్పడంతో రైతుల ఆగ్రహంతో ఎయిర్పోర్టుకు భూములు ఇచ్చేది లేదని తెగేసి చెబుతున్నారు. ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సోమవారం హనుమకొండలోని తన నివాసంలో గుంటూరుపల్లి రైతులతో మాట్లాడుతూ అధికారులు భూ సర్వేకు వస్తారని, వారికి సహకరించాలని కోరారు. ఎకరానికి పరిహారం ఎంత ఇస్తారని రైతులు అడగ్గా ఇప్పుడు ఆ మాటలు వద్దని చెప్పారని, గుంటూరుపల్లి నుంచి మామునూరుకు బైపాస్ రోడ్డు వేయాలని రైతులు అడుగ్గా రోడ్డు వేసేది లేదని చెప్పడంతో ఆగ్రహంతో రగిలిపై ఓట్లు వేసి గెలిపిస్తే ఎమ్మెల్యే అలా మాట్లాడటం బాధాకరమని మండిపడ్డారు. అధికార పార్టీలోని ఆధిపత్యంలోని ఒకరిపై ఒకరు పైచేయి సాధించడం కోసం రైతులను ఉసిగొల్పుతున్నారని రైతులే బహిరంగంగా విమర్శిస్తున్నారు. అధికారులు, నేతల విరుద్ధ ప్రకటనలతో తాము భూములు కోల్పోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి రైతులతో విడివిడిగా మాట్లాడి తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తే భూములు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ ధర్నాకు భారీగా భూ నిర్వాసితులు తరలివచ్చారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ పోలీసులు తరలివచ్చి శాంతియుతంగా రైతులతో మాట్లాడి మీ సమస్యలు అధికారులు పరిష్కరిస్తారని చెప్పడంతో శాంతించి రైతులు వెళ్లిపోయారు.